ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఒకరోజు సరిగ్గా లేక అనుకున్నవన్నీ కూడా వ్యతిరేకంగా జరుగుతూ ఉంటే got up from the wrong side of the bed అంటూ ఉంటారు. అంటే నిద్ర లేవడం దగ్గర నుంచి కూడా మనం కూడని పద్ధతిలో జరిగింది అని. అంటే నిద్ర లేవడానికి ఉన్న ప్రాధాన్యం పాశ్చాత్యులు కూడా ఈ విధంగానే గ్రహించారు. భారతీయులు అంతకంటే శాస్త్రీయంగా దీని గురించి చెప్పడం జరిగింది. ఎలాగూ అంటే నిద్ర లేచేటప్పుడు ఎలా లేవాలో చెప్పారు మనకి. పడుకునేటప్పుడు ఎడమవైపుకు తిరిగి పడుకోవడం అన్నది శ్రేయస్కరమని చెప్పడం. అంటే ఏదో కొంచెం సేపు కుడివైపుకు పడుకోవచ్చు, కొంచెం సేపు బోర్ల పడుకోవచ్చు, కొంచెం సేపు వెల్లకిలా పడుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏమిటి? నిద్ర పట్టకపోవడానికి, నిద్ర పట్టి పట్టేట్టు చేయడానికి పడేటటువంటి తిప్పలు. బాగా నిద్రపోయినప్పుడు పక్కకి తిరిగి పడుకుంటాం. ఆ తిరిగి పడుకునేటప్పుడు ఎడమ పక్కకి పడుకోవడం చాలా శ్రేయస్కరం, ఆరోగ్యకరమని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఈ మధ్య అంగీకరించి చెప్పినటువంటి మాట. అలా ఒకవేళ ఏ కారణంగా అన్నా మనం ఎట్లా పడుకున్నా నిద్ర లేవబోయే ముందు ఎడమ పక్కకంటే మంచం మించి లేవబోయే ముందు మెలకువ వచ్చిన తర్వాత కళ్ళు తెరవకుండా ఎడమ పక్కకి తిరిగి నెమ్మదిగా లేచి కూర్చుని, వెంటనే లేవకూడదు. వెంటనే లేచినట్టయితే అలా మెలకువ రాగానే మంచం మించి ఉరికి పరిగెత్తేటటువంటి వారికి పక్షవాతం వచ్చేటటువంటి అవకాశం చాలా ఉంది అని వైద్యశాస్త్ర పరిశోధనలు చెప్తున్నాయి. కనుక మనం అటువంటి అవకాశాన్ని ఎందుకు కల్పించుకోవాలి? కనుక పక్కకి తిరిగి నెమ్మదిగా లేచి కూర్చోవాలి కళ్ళు తెరవకుండానే. ఆ పైన నెమ్మదిగా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి రెండు చేతులని ఇలా అనుకుని, ఆ రెండు చేతుల్ని ఇలా రాచుకుని, ఆ రాచుకున్నటువంటి చేతులతో కళ్ళని ఇలా మూసుకుని, ఆ మూసుకున్న తర్వాత నెమ్మదిగా కిందకి తీసి, ఆ కిందకి తీసిన తర్వాత చేతుల వైపుకు చూస్తూ కళ్ళు తెరవాలి. కారణం ఏమిటంటే చేతులకున్న శక్తి సామాన్యం కాదు. అందులోనూ ఇలా కొంచెం ఉంచేటప్పటికీ ఈ రోజుల్లో మన వాళ్ళది పిరమిడ్ అది వ్యవహారం అంటున్నారు, అదంతా వదిలేయండి. అలా ఇలా దొప్పలాగా ఉండేటప్పటికీ కంటికి చక్కని ఉపశమనం కలుగుతుంది. అలాంటి ఉపశమనం కలిగి కళ్ళు తెరిస్తే, ఆ కళ్ళు తెరవడం కూడా ఒక్కసారి తెరవకుండా నెమ్మదిగా తెరవాలట. దానికి ఒక క్రమం చెప్పారు. ఇలా చేతులు ఎదురుగా పెట్టుకుని కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గౌరీ, కొంతమంది గోవిందాన్ని కూడా అంటారు అనుకోండి, కరమూలేతు గౌరీ ప్రాభాతే కరదర్శనం అని ఇలా ముందర పై భాగం నుంచి నెమ్మదిగా మధ్య భాగం, ఆ తర్వాత కింద భాగం, ఈ అరచేతులు ఇక్కడ దాకా చూసుకుని అప్పుడు కళ్ళు తెరిచి అప్పటికి కూర్చుని ఉంటాం. కూర్చుని ఉన్నటువంటి వాళ్ళు కళ్ళు తెరిచి నెమ్మదిగా కాళ్ళు కింద పెట్టి ఆ పైన నేలకి వంగి నమస్కారం చేయాలి.
ఎందుకంటే భూమి పట్ల మనకున్నటువంటి గౌరవాన్ని తెలియచెప్పడానికి. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని, నేను నీ మీద పాదం పెడుతున్నానమ్మా, నా పాదస్పర్శని క్షమించమని భూదేవిని తలుచుకుని యువతలకి రావాలి. ఇది ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒకానొక నియమం. ఎందుకంటే మనం పడుకున్నప్పుడు మన శరీరం భూమికి సమాంతరంగా ఉండి నాడుల మన రక్తనాళాలలో రక్తం చక్కగా ప్రవహిస్తూ ఉంటుంది. మనం లేచేటప్పటికి ఏమవుతుంది, రక్తనాళాలలో రక్తం పైకి ప్రసరించాలి. సమాంతరంగా ప్రసరించడం తేలిక కానీ ఊర్ధ్వముఖంగా ప్రసరించడం కష్టం కదా. అందుకని ఆ గుండెకి పైకి ఇలా రక్తాన్ని పంప్ చేయడానికి కాస్త వ్యవధానం ఇస్తాం. ఈ వ్యవధానం ఇవ్వడం వల్ల రక్త ప్రసరణ చక్కగా జరిగి ఇందాక అనుకున్నట్టు పక్షవాతం రాదు. కళ్ళు తెరిచేటప్పుడు నెమ్మదిగా తెరవడం వల్ల కళ్ళల్లో ఉండే కోన్స్ అండ్ రాడ్స్ అనేవి ఉంటాయే, ఇవి వెలుగుకి తమని తాము సర్దుబాటు చేసుకుంటాయి వెలుగును అనుసరించి. ఆ సర్దుబాటు ఒక్కసారిగా జరిగితే వాటి యొక్క సామర్థ్యం తగ్గే అవకాశం ఉంది. కనుక నెమ్మదిగా ఆ సర్దుబాటు జరగడం కోసం అని చెప్పి నెమ్మదిగా కళ్ళు తెరవాలి. అందులోనూ బాగా వెలుగొచ్చిన తర్వాత కళ్ళు తెరిస్తే కంటి చూపు తొందరగా మందగించేటటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక ఆ బయట ఉండేటటువంటి వెలుగుకి అప్పటి వరకు మూసుకున్న కంట్లో ఉన్న చీకటికి మధ్య కొద్దిగా సర్దుబాటు జరగడం కోసం నెమ్మదిగా కళ్ళు తెరవడం అన్నది జరుగుతూ ఉంటే, పైగా చేతులు చూసుకోమని ఎందుకన్నారు, తర్వాత ఎవరిని తిట్టాం, నిద్రలేచి ఎవరి మొహం చూశాను అని ఎవరిని తిట్టాల్సిన పని లేదు. పైగా చెప్పే శ్లోకం ఏముంది, అంత లక్ష్మీదేవి చేతి వేళ్ల చివరుంది అంటే ఏ పని చేసినా సంపద కావాలంటే చేతులతో పని చేయి. కరమధ్యే సరస్వతి, చేతుల మధ్యలో సరస్వతి ఉంది, పుస్తకం పెట్టుకో, చదువుకో, బాగుపడతావు. కరమూలేతు గౌరీ, ఈ మణికట్ల దగ్గర గౌరీదేవి ఉంది అంటే శక్తి ఇక్కడుంది, చేత్తో పని చెయ్యి, నీకు అన్నీ బాగుంటాయి, ఎవరిని అనాల్సిన పని లేదు, అంతా మన చేతుల్లోనే ఉంది, అంతా మన చేతల్లోనే ఉంది అని ఈ మాటలో చెప్తూ భూదేవికి నమస్కరించడం వల్ల ఏం జరుగుతోంది అంటే భూమి పట్ల మనం అపచారం చేసేటటువంటి భావన తగ్గుతుంది. రోజు నమస్కారం చేయగా చేయగా అయ్యో భూమిని నేను కాలి కాలు పెడుతున్నందుకే క్షమించమని అడిగాను, భూదేవి పట్ల నేను అపచారం ఎట్లా చేస్తాను అని చెప్పి దాని పట్ల గౌరవం పెరుగుతుంది. అంతేకాకుండా కిందకి వంగి నమస్కారం చేయడం వల్ల రక్త ప్రసరణకు సంబంధించినటువంటి వ్యవహారం చాలా చక్కగా సర్దుకుని ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. ఇది మంచం మించి నిద్ర లేచేటటువంటి పద్ధతి. నిద్ర లేవగానే ఈ పని చెయ్యాలి. ఇది మనకి అనుకూల.